చిన్న కుశలమా? బాగున్నారక్క? ఏడికి రెడీ అయినావు? ఓ ఈరోజు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా. వస్తా బాగున్నామ్మా. నువ్వేం చదువుతానా? ఎక్కడా? మా మా తాడిమర్రిలోనా? సరే సరే. బాగున్నావునా?
కేరళకు
పెన్షన్ రాలేదా?
అవును సార్.
వయసు ఎంత ఉంది?
అరవై ఒకటి వస్తాండా.
ఆల్రెడీ వస్తాను
అప్పుడు పాప జాబ్ ఉండే, ఇప్పుడు రాలే. కారు తీసేపించిన,
ఆ పాపను దాంట్లో
తీసే క్యాంటీన్ వాళ్ళ యాడ్ చేసాం, అక్కడ చేసాం చేసాం.
చేసినారా? చేస్తే ఈసారి వస్తుందిలే. ఆధార్ కార్డు ఉందా?
ఉండాలి, ఇంట్లో ఉండాలి.
ఇవ్వు.
చేతులు.
దేవుడు మెజారిటీ అరవై ఒకటి
ఈ ఈ అరవై ఒకటి అంట. పాపకు ఉద్యోగం వచ్చిందని ఇంతకుముందు పెన్షన్ పోయిందంట.
అరవై ఒకటి
ఇప్పుడు వేరే దాంట్లోకి మ్యాపింగ్ చేసినారంట, దీంట్లో పెట్టండి.
వాళ్ళ పెళ్ళి అయిపోయింది, కొడుకు పెళ్ళి అయిపోయింది, ఇంకా తనకు పెళ్ళి సార్.
పెళ్ళి అయిపోయి మ్యాపింగ్ అయిపోయింది. నువ్వేం చదువుతున్నానా? ఎక్కడా? యూనిఫామ్ లేదా మీకు?
వాష్ వాష్ వాష్.
సారీ అట్లనా? వస్తున్నా. Good morning. ఏం సమయం, బాగున్నావా? బాగున్నా పెద్దమ్మా? నువ్వు బామ్మా. ఇది ఎందుకు ఇట్లా తవ్వేసినారు ఈడా?
మేమే వేసుకున్నాం సార్. గుంతుంటే గుంతుంది, అవ్వ ఆడికి వస్తే పడుతుంది. అక్కడ పడింటే రాత్రి వేసినాం మేమే.
అట్లా కాదు కదా,
ఏం తెలుసు సార్, ఈమె బట్టలు ఏంటని బాబు పిండుకునే వస్తుంది, నీళ్ళు నిలబడతాయి, తొందరకొని పడుతుంది.
అట్లా కాదమ్మా,
అంత పెద్ద గుంత ఎందుకు పడింది ఈడ?
ఎందుకు గుంత గుంత పడింది పాపము. రొంత వేయమంటే మేమే ఆడుంటే వేసి
ఆడెందుకుంది?
వీళ్ళు ఇంట్లో రిపేర్ చేయించట్లే సంచి పెట్టినారు.
దానికంటే దీంతోనే ఎక్కువ పడతారు.
దాన్ని నీట్గానే కొట్టేసి లెవెల్ అన్నా చేసి
ఏమో దంచేది రోజు వర్షం తగ్గితే వేసుకుండేది కొట్టి అట్లా.
నీట్గానే కొట్టేసన్నా చేసి చెప్పింది. ఎందుకు పడింది అంత పెద్ద గుంత?
ఏం పా ఏమో సార్, ఈ ముసలామె ఆడ తొందరకుంటుంది అనేది అంతా ఎయ్యి ఎయ్యి అంటే అట్లా వేసింది.
సర్లే, వేసింది తప్పేం కాదు, కానీ నీట్గా చేయించేసుకోమ్మా ఊరికనే, లేకుంటే దీంతోనే ఎక్కువ పడతారు.
వర్షం తగ్గిపోతే కొంచెం అట్లా గాలి
సరే, ఇంకేమైనా ఉన్నాయా మన?
ఏం లేదు, అంత బాగా.
అంతా బాగున్నారు కదా? బాగున్నా స్వామి? రైట్, ఉంటామా. పోయేస్తా పెద్దమ్మా. పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఉంటానమ్మా. ఏమ్మా బాగున్నావా? మందేనా? సొంత ఇంట్లో బాడిగా? సొంతమేనా? బాగున్నావు స్వామి? ఎప్పుడు మాల తీసేసేది? జనవరిలోనా? బాగున్నా మాల. ఏమ్మా బాగున్నారా? ఏమన్నాయా సమస్య?
ఏం సమస్యలైనా లేదు లేదు, బాడిగిండ్లు మాకు లేదు, రాలేదు, పెట్టినారు ఏమో రాలే,
ఇండ్లు సొంతమా వాడిగా? సొంత ఇల్లు పెట్టుకోలేదా? ఎందుకు అలా కాదు కదా. ఏమా అడ్మిన్ వాలంటీరు ఎందుకు పెట్టుకోలే?
పెట్టినారు అప్పుడు రాలే స్వామి. వానికి మాటలు రావు స్వామి.
ఏదో పెన్షన్ వస్తుందా?
వస్తాను,
మూడు వేలు అయితే వస్తుంది కదా, మరి ఎందుకు ఎందుకు రాలేదు? ఇండ్లు ఎందుకు రాలే?
మాకైతే లేదు స్వామి ఇల్లు.
ఏ ఊరు?
ఈ ఊరే బాడిగింట్లో ఉన్న మా పక్కన పల్లి చాలా వచ్చేసి ఆడ లేదు, నాకు ఏంది లేదు, ఈ అమ్మకు లేదు నాకు.
ఆడేమైనా ఉందా ఇండ్లు? నీ ఆ నీ ఆధార్ ఇమ్మా.
ఆధార్దే, మీది ఆధార్దే ఏదో లింక్ ఉంటుంది. నువ్వే స్కూల్లోనా?
బిఎస్ఆర్.
బిఎస్ఆరా? ఈ నుంచి బిఎస్ఆర్ వరకు పోతారా? బాగానే ఉందా స్కూలు? రూములు కడతానారా?
అతను పైన
యాడికి వినాడు సాయి అడిగినాడు.
రమ్మన్నా, ఫోన్ చేసిన.
ఈ బార్డర్ లేక బార్డర్ వాళ్ళు కూడా ఉండాలి కదా. డీటెయిల్స్ తీసుకోమ్మా,
ఆ సాయికి తెలుసు మాకు ఇల్లు ఉండేది లేనిది, మాకు లేదు సార్
మొన్న వచ్చి పిల్లల్ని ఉండి వచ్చి పోయినాడా?
డీటెయిల్ తీసుకో.
ఇల్లు.
ఈడుందో పల్లెలో ఉందో ఎవరు ఎవరు రాసుకోండి మా, హౌస్కి రాసుకోండి. బాగున్నావా? లోకేషనా? బాగున్నావునా? ఏమో బాగున్నారా? ఎక్కడ పోతున్నావు ఇట్లా? ఓకే నమస్తమ్మా. బాగున్నావునా? ఏం పెద్దమ్మా బాగున్నావా? పెన్షన్ అంత వస్తుందా?
వస్తాను.
ఏం హీరో ఏం చదువుతున్నావు?
Eighth class సాధన.
ఎక్కడా? సాధనకు పోతున్నావా? బాగన్నా? ఏమున్నాయా సమస్య? పోయిన పెద్దమ్మా?
మంచిగా నాయన.
రైట్, బాగున్నాను. ఏం పెద్దమ్మా బాగున్నావా?
ఆరోగ్యం సరిగా లేదు సార్.
పెన్షను
పింఛన్ నాకు ఒకనికి వస్తుంది, తనకేం లేదు.
నీ దానికి రావాలంటే అది సబ్సిడీ, ఇది సదరన్ సర్టిఫికేట్ ఉండాలి, ఉంటేనే వస్తుంది.
ఇట్లా చూడండి సార్, హార్ట్ ప్రాబ్లం ఉంది. ఇది కార్డు తీసుకొని పోయినా కూడా ఆడ ఒప్పుకోలే.
ఏ దానికి
అది హార్ట్ ప్రాబ్లం ఉంది అని చెప్పని కనుక అడిగితే, కాదు హార్ట్ ప్రాబ్లం ఉంది ఆసుపత్రిలో చూపించాను.
పెన్షన్కా?
ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చింటే, ఆరోగ్యశ్రీ అని ఇచ్చింటే చెకప్ చేయమంటే చేసే
ఏం కావాలా ఏం కావాలా? ఆహా, పెద్దమ్మకి ఏం చేపియాలా?
ఆరో ఆరోగ్యం బాగాలేదు, చెక్ చేపిల్ల
హార్ట్ ప్రాబ్లం చెక్ చేపియాలనా? అది పెద్ద విషయం కాదే, మా వాళ్ళు చెక్ చేస్తారు కదా.
లేదు సార్.
ఏఎన్ఎం ఏరుమా?
అనంతపూర్లో పోయింటి సార్.
బాబు ఏఎన్ఎం ఏఎన్ఎం.
ఏఎన్ఎం కానీ ఆశా కానీ ఎవరు లేరా? ఈ వార్డు ఏఎన్ఎం అన్నా ఉందా పోనీ? ఏ ఈ వార్డు కాదు, బ్రహ్మవాడు ఏఎన్ఎం అన్నా ఉందా? ఎవరో ఒకరు ఏఎన్ఎం ఉండాలి కదమ్మా.
మేడం
ఎన్నాళ్ళైంది?
నిన్న
అదే అండి, నిన్న ప్రోగ్రామ్ చెప్పి పెట్టుకుందా.
లేదు సార్, విజయవాడ పోయినారు.
ఈ పెద్దమ్మ కంట హార్ట్ ఆయాసము దగ్గు ఉందంట.
ఆయాసము దగ్గు ఎక్కువ ఉంది, దగ్గు ఎక్కువ ఉందంట.
గవర్నమెంట్ హాస్పిటల్ పిలుచుకొని పోయి చూడలేదంట. నువ్వు పోయి చూపించుకొని మళ్ళీ నాకు ఏ విషయమో చెప్పు, సరేనా? ఏమన్నారు హాస్పిటల్ పోతే?
ఆసుపత్రికి పోతే ఏ అన్నీ బాగున్నాయంట సార్. పుట్టపర్తికి కూడా పోయించింది.
అన్నీ బాగున్నాయంటే మనం ఎందుకు బాబు కంగారు పడాలా?
కరెక్టే కరెక్ట్. ఈ సైడ్ విపరీతంగా నొప్పి వస్తుంది.
దొక్క అంటే ఆ గుండెకి ఏం సంబంధం ఉంటుంది?
అంటే ఫస్ట్ హార్ట్ ప్రాబ్లం అన్నారు. స్పందనలో చూపించింది హార్ట్ ప్రాబ్లం ఉందన్నాడు. అందుకు పోయింటి పుట్టపర్తికి.
అన్నీ బాగానే ఉన్నాయన్నారా? మరి నువ్వేమన్నా మనసులో ఊరికి గిల్లి పెట్టుకున్నావేమో.
అన్నీ బాగానే. ఈ సైడ్ నొప్పి సంబంధం లేదు.
సరే, వీటికి హార్ట్కి సంబంధం లేదు, ఇదేదో చూపించేసి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.